అన్నా బిగ్ బాస్ ఇప్పుడు నాగార్జున ఫైర్ అయ్యారు, రెడ్ కార్డ్ చూపించాడు, అసలు ఏంటి?
అవును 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 ఈ అబ్బాయికి బుద్ధి లేదు, వాడికి మతి లేదు. పోయినసారి నుంచి చెప్తానే ఉన్నా, అవరే బాబు ఆట మార్చుకోరా నువ్వు, నువ్వు బయట డైరెక్ట్ బిగ్ బాస్నే తిడుతున్నాడు బాసు, అలా తిడితే ఎందుకు సహిస్తాడు బిగ్ బాస్? రెడ్ కార్డు పెట్టించాడు ఇవాళ. ఆయన నిన్న కూడా వార్న్ చేశాడు. వార్న్ చేసినప్పుడు ఆయన దగ్గర సింపతి కనబడలేదు, అంటే కొంచెం తగ్గి మాట్లాడతాం తెలియలే. నిన్న కూడా సోనియా వచ్చి మెచ్యూర్గా, అరే నీ గురించి ఎరా మాట్లాడేది బిగ్ బాస్, కనీసం నువ్వు అలా మాట్లాడొద్దు ప్లీజ్, సారీ కోరు అంటే, ఏ నేను ఆల్రెడీ చెప్పినా ఆల్రెడీ చెప్పినా అన్నాడు.
ఏ
అంతేగాని అక్కడ ఎక్స్క్యూజ్ కనబడలేదు. టీమ్ హౌస్ మేట్స్ అందరూ కలిపి అడిగారు కాబట్టి నిన్న ఎక్స్క్యూజ్ చేశాడు. ఇవాళ అయితే నాగార్జున గారు చాలా ఫైర్లో ఉన్నాడు, రెడ్ కార్డ్ అయితే తీసుకొచ్చేసాడు. అభయ్ నవీన్ మొత్తం ప్రోమో వేసి చూపించాడు, నువ్వు మాట్లాడిన ప్రతి మాట ఇదంతా మాట్లాడింది నువ్వే, దీన్ని యాక్సెప్ట్ చేస్తావంటే చేస్తానని మోకాళ్ళ మీద పడి దండం పెట్టాడు.
సారీ చెప్పు.
నా డెసిషన్ ఫైనల్ డెసిషన్, ఇంకా నిన్ను హౌస్లో ఉండ ఉండడానికి నేను ఇష్టపడట్లేదు, డోర్ కూడా ఓపెన్ అయింది పో, నువ్వు బయ అర్జెంట్గా బయట రావాలంటే సార్ ఒక్కసారి చూడండి అని హౌస్ మేట్స్ అందరూ అడిగారు.
డోర్ కూడా ఓపెన్ అయింది ప్రోమోలో. హౌస్ మేట్స్ అడుగుతున్నారు, వస్తారంటవా?
అయినా సరే యాక్సెప్ట్ చేయలే. నా ఏమో చూద్దాం, ఈ ప్రోమోలో అయితే ఆ హీటెడ్ ఇది జరిగింది, చూడడం జరిగింది. నాకు తెలిసి బాగా ఫైర్ అయ్యాడు నాగార్జున గారు అయితే ఫైర్డ్. మరి అక్కడ అక్కడ ఏమన్నా ఏమో ఇతను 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 అనూహ్యంగా ఇతను బయటకు వచ్చేస్తే ఎలిమినేషన్ మామూలుగా ఆటోమేటిక్గా ఆగిపోద్ది.
ఈ వీక్ ఎవరు వస్తారు అనుకుంటున్నావు అసలు? రెడ్ కార్డ్ చూపించకుండా.
ఇప్పుడు ఉన్న ఓటింగ్ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ సేవే. ఇతను కనుక రాకుండా, ఇతను కూడా నామినేషన్లో ఉన్నాడు కదా, వన్ ఆఫ్ the contestant కాబట్టి ఇతను కూడా ఎలిమినేట్ అయిపోయే అవకాశం ఉంది. ఇతను ఎలిమినేట్ అవ్వకపోతే ఖచ్చితంగా పృథ్వీ కానీ సీత కానీ ఎవరో ఒకరు మట్టికి బయటకు వస్తారు.
మణికంఠ పర్ఫార్మెన్స్
మణికంఠమో రసికరాజాడు, మామూలుడు కాదాడు వాడు. వాడిని ఊకలో ఏకలాగా పక్కనెట్టుకొని లవర్స్ గురించి మాట్లాడుకుంటున్నారు స్వామి, నీకు తెలీదు. నిన్న షో చూస్తే నాకు భలే కామెడీ అనిపించింది. వాడిని పక్కన పెట్టుకొని ఏ పృథ్వీ స్విమ్మింగ్ పూల్లో దూకాడే అంటుంది విష్ణు. ఏంటి నీకు పృథ్వీ అంటే ఇష్టం అంటే, నేను పృథ్వీ ఒక్కడనే కాదు లైన్ వేసేది, ఇంకా చాలా మంది ఉన్నారులే అని.
అప్పుడు అప్పుడు వాడు దగ్గరికి వస్తాడు కదా,
ఇంకా చాలా మంది అంటే ఎవరున్నారే అని వీడు పక్కన నువ్వు నువ్వు హగ్ చేసుకోగానే నీకు పడిపోయిన లేరంటే ఇంకోసారి హగ్ చేసుకుంటాను రారా అంటే వీడు వీడు హగ్గులు తగలగా
ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఏం చేసుకో.
ఆల్రెడీ పెళ్ళి అయిపోయినాడు, నువ్వెందుకురా నాకు హగ్ చేయడం అంటుంది. భలే కామెడీ అనిపించింది నన్ను అయితే. నాకు తెలిసి పృథ్వీగౌడి మీద సీత కన్ను వేసింది విష్ణుప్రియ.
అన్న రెండు క్వశ్చన్లు అడుగు.
విష్ణుప్రియకి పృథ్వీగౌడి మీద బాగా కన్నుంది. మరి ఏం చేస్తారయ్యా, ఇది బిగ్ బాస్ హౌస్ అని మర్చిపోతారు.
మీకు నిఖిల్ గేమ్ ఎలా కనిపించింది?
నిఖిల్ గేమ్ స్ట్రాంగెస్ట్ ప్లేయర్, మళ్ళీ చీఫ్ కింద గెలుచుకున్నాడు. మళ్ళీ ఒక ఇప్పుడు వాళ్ళని రెడ్ జోన్లో పడేశారు ఆ కాంతారా టీంని. శక్తి టీంకి అవకాశం ఇచ్చాడు కదా బిగ్ బాస్. శక్తి టీంకి అవకాశం ఇచ్చినప్పుడు నిఖిల్ మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. సోనియాని పార్టిసిపేట్ కింద తీసుకున్నాడు. దాంట్లో నిదానమే ప్రధానమైన గేమ్ షోలో మళ్ళీ నిఖిలే విన్ అయ్యాడు. మళ్ళీ చీఫ్గా నిఖిలే ఉన్నాడు. ఇప్పుడు రెండో చీఫ్ కోసం జరుగుద్ది ఫైట్ వాళ్ళు నాకు తెలిసి. అది నాగార్జున గారు ఫిక్స్ చేస్తారు.